నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ అంబటి రాంబాబు గారు, ఈ సంబరాల రాంబాబు, సంక్రాంతి రాంబాబు, గంగిరెద్దు రాంబాబు, ఆయన చేసిన పనులను బట్టి ఆయనకి రకరకాల పేర్లతో పిలుచుకుంటారు ప్రజలు, ముద్దు పేర్లు పెట్టుకొని. సో ఆయన గురించి ఒక పెద్ద ఆయన, ఆయన నియోజకవర్గానికి చెందిన ఒక పెద్ద ఆయన, ఆయన మాటల్లో ఒకసారి వినిపిస్తాను, దాని గురించి చిన్న విశ్లేషణ చేద్దామండి.
మాజీ భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు ఈ మధ్యకాలంలో సినిమా కలెక్షన్ల గురించి, అలాగే చూస్తే సినిమా రివ్యూల గురించి ఎలా ఉన్నాయి అనుకుంటూ ఆయన చేస్తున్న రివ్యూల్ని అసలు ఎలా చూడాలంటారు?
ఆయనకి ప్రస్తుతం మంత్రి పదవి పోయింది, ఎమ్మెల్యే పోయింది, ఖాళీగా ఉన్నాడు. పైగా ఆ ఫోన్లు కూడా రావట్లా ఆయనకి. కొంతమంది ఫోన్ చేస్తారు లేడీస్, ఆ ఫోన్లు కూడా రావట్లా. ఏం చేయాలో అర్థం కావట్లా. ఈ మధ్య మా పెద్దలు చెప్తున్నారు, డ్యాన్సుల్లో వేసుకొని రాంబాబు, సంబరాల రాంబాబు అనే డ్యాన్సులు వేసాడే, ఆ డ్యాన్సులు వేసుకుంటా 4 ప్రోగ్రాంలు ఒప్పుకుంటే ఇది తిరునాళ్ల టైము. ప్రతి పల్లెటూరులో తిరునాళ్ళు జరుగుతాయి. బ్రహ్మాండంగా పైసలకు పైసలు, పబ్లిసిటీకి పబ్లిసిటీ, ఫుల్ యాక్టివ్, పైగా ఆ డ్యాన్సులు దెబ్బగా ఆరోగ్యం కూడా ఉంటుందని నేను సలహా ఇస్తున్నా. ఇకపోతే అంబటి రాంబాబు ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. సోషల్ మీడియాలో అరెస్ట్ అయిన వాళ్ళు ఏమన్నా మంచి కార్యాలు చేసి అరెస్ట్ అయ్యారా? శుభకార్యాలు చేశారా? పుణ్యకార్యాలు చేశారా? దుర్మార్గులు వాళ్ళు, మానవ సంబంధాలను దెబ్బతీశారు. ప్రతి ఆడ మనిషి అంటే అది ఏదో దానికి సంబంధించిందే, ఆ దుర్మార్గం ఒక్కటే, ఆ చెడు ఒక్కటే ఉంటది అనుకున్నారే కానీ ఈ రోజు ప్రతి దాన్ని కూడా భారతదేశంలో మాత అని, దేశాన్నే భారత మాత అని, గోవును సైతం గోమాత అని, భూమిని సైతం భూమాత అని తల్లిగా చూసే ఈ భారతీయ సనాతన ధర్మ సంస్కృతిలో భాగాన్ని కేవలం చెడుగానే చూసిన సోషల్ మీడియా దుర్మార్గుల్ని మాత్రం వదిలిపెట్టకూడదు. గడచిన 3-4 నెలల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రశాంతంగా ఉందంటే ఆ దుర్మార్గులంతా లోపల ఉండబట్టే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇదండి వైసీపీ సోషల్ మీడియా అంటే జే గ్యాంగ్ అంబటి కూడా అందులో ఉన్నాడు. వీళ్ళందరూ చేసిన అరాచకాల గురించి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. సోషల్ మీడియా అరాచకం ఇదంతా. సో దాని గురించి మాట్లాడటానికి అంబటి ఎవడు అని ఆయన ఇంకా చాలా మాటలు మాట్లాడారు. అవన్నీ కనుక వింటే అంబటి రాంబాబు ఊరేసుకొని చచ్చిపోతాడు. ఏం చెప్తారు దీని గురించి?
సార్, అంబటి రాంబాబు గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రి మాజీ. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఆయన స్వయంగా ఒక ప్రజల్లో వచ్చినటువంటి మీరు వినిపిస్తూ ఉండేది ఒక ప్రజల్లో భాగంగా ఒక అతను మాట్లాడినటువంటి, ఒక సామాన్యుడు మాట్లాడినటువంటి మాటలు మీరు వినిపిస్తూ ఉన్నారు.
ఒక సామాన్యుడు,
మరి నిజంగా ఇది విన్న తర్వాత నాకు అనిపించినది ఏంటంటే ఒక సామెత గుర్తుకొచ్చింది సార్. అన్నం పెడితే అరిగిపోతుంది, చీర పెడితే సిరిగిపోతుంది, వాత పెడితే కలకాలం గుర్తుంటుంది.
చిరిగిపోతుంది.
మరి అంబటి రాంబాబు గారికి ఈ మూడిట్లో ఏది సెట్ అవుతుంది అనేది ప్రజలు వాళ్ళ యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి సార్. మరి ఇప్పుడు సోషల్ మీడియాని వేదికగా తీసుకొని గత కొన్ని రోజుల నుంచి ఆయన చాలామంది ఐటీడీపీ అని చెప్పేసి సీమరాజా అనే ఒక యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ గురించి మాట్లాడడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి చాలామంది సోషల్ మీడియా వేదికగా పనిచేసేటటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏదన్నా ఆయన అంటున్నాడు సార్, సామాన్యుడు క్లియర్గా అంటున్నాడు, వాళ్ళు ఏమన్నా మహిళలను గౌరవించారా, లేకపోతే వాళ్ళు ఏమన్నా ఈ భారతీయ సనాతన ధర్మంలో మహిళలకు ఎంత గౌరవం ఇస్తున్నాం మనము, అలాంటి మహిళలను అంటే కేవలం దానికి మాత్రమే చూసే విధంగా ఇంకా ఏ దానికన్నా విధంగా వాళ్ళు పోస్టులు పెట్టడం జరిగింది. అలాంటి వారిని అసలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వదిలిపెట్టకూడదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి కరెక్టే కదా సార్ అది. ఈ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే అస్సలు వదిలిపెట్టకూడదు సార్. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలే, వారి మాటల్ని మరొకసారి మనం గుర్తుకు చేసుకుంటూ ఏం చెప్పారు సార్? ఏ పార్టీకి సంబంధించినటువంటి వారైనా సోషల్ మీడియాలో మహిళలను కించపరిచే విధంగా పోస్టులు పెడితే జైలుకు తప్పకుండా పంపించే పరిస్థితి కూటమి ప్రభుత్వం ఆ విధంగా నిర్ణయాలు తీసుకుంటుందని కరాఖండిగా చెప్పడం జరిగింది.
నిన్న ఇదే అంబటి రాంబాబు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒక పోస్టు ఎవరో పెట్టారని చెప్పి చూపిస్తున్నాడు. అందులో జగన్మోహన్ రెడ్డి చేతిలో గొడ్డలి ఉంది. ఇది మార్ఫింగ్ చేశారు మా నాయకుడి మీద, మరి మా మనోభావాలు దెబ్బతినలేదా అంటున్నారు. చేతిలో గొడ్డలు పెడితే మార్ఫింగ్ ఎలా అవుతుంది అంటారు అది?
కరెక్టే సార్. అంబటి రాంబాబు గారు ఈరోజు ఇప్పుడు ఐటీడీపీ వాళ్ళు అని చెప్పేసి ఏదో గొడ్డలు పెట్టారని చెప్పేసి అంటున్నారు. ఇదే సాక్షి పేపర్లో ఎలక్షన్కు మునుపు 2019 ఎలక్షన్కు మునుపు 2 నెలలు 3 నెలలు ఉండగానే ఒక front ad sir, మొత్తం కథనం, ఫుల్ పేజీ కథనం.
ఉండగా front page, full page, full page
అసలు చంద్రబాబు నాయుడు గారి యొక్క అంటే ఆ బొమ్మలో
గొడ్డలి ఆయన చేతిలో పెట్టారు.
ఫేస్ లేకోకుండా ఆ మిగతా భాగాన్నంతా ఉంచి చేతిలో కొడవలి పెట్టి కొడవలికి నెత్తుటి మరకలు పెట్టేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టి మరీ కథనాలు వ్రాయడం జరిగింది.
మరకలు నెత్తురు చుక్కలు కారుతున్నట్టు పెట్టారు.
మరి ఇప్పుడు దీనివల్ల తెలుగుదేశం పార్టీకి ఎంత మేర నష్టం కలిగి ఉంటుంది సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేర రాజకీయ లబ్ధి పొంది ఉంటారు ఎలక్షన్కి మునుపు?
అలాగే గెలిచాడు కదా.
మరి ఈరోజు అదే అంబటి రాంబాబు గారు ఇది తప్పు సాక్షిలో చేయడం ఎలా అని చెప్పేసి ఏ రోజైనా ఒక మాట మాట్లాడారా? పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, మరి ఆయన ప్రకారంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఇది ఎంతవరకు సబబు సార్? నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్షన్ని ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తే.
నిజంగా చంద్రబాబు నాయుడు గారు మహిళలను కించపరిచేటువంటి వ్యక్తే? నిజంగా చంద్రబాబు నాయుడు గారు కుటుంబాల్లో అంటే చాలామంది వీళ్ళ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అంటూ ఉంటారు శవ రాజకీయాలు శవ రాజకీయాలు. ఎవరైనా దగ్గరుండి చూసినారా సార్? ఎవరో ఒకరి చేత చెప్పించడం తప్ప ఎక్కడైనా మనం చూసామా ఆయన అలా చేస్తారని?
ఆయన అసలు అటువంటి ప్రోత్సహించరు.
ఈరోజు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు గారి యొక్క బద్ద వ్యతిరేకులు కూడా మీడియా ముందుకు వచ్చి తనకున్నటువంటి వాక్ స్వాతంత్రపు హక్కును ఉపయోగించుకొని ఇష్టానురీతిగా వివిధమైనటువంటి విపరీతమైనటువంటి వ్యాఖ్యలతో చంద్రబాబు నాయుడు గారిని సంబోధిస్తూ ఉన్నారు అంటే మరి చంద్రబాబు నాయుడు గారు అంటే నిజంగా అణిచివేస్తున్నారా మీ స్వాతంత్ర్యాన్ని, మీ వాక్ స్వాతంత్రాన్ని కానీ, లేకపోతే ఎక్కడన్నా అరెస్టులు చేసి బలవంతంగా చేస్తున్నారా? ఎక్కడైతే చట్టాన్ని ఉల్లంఘించి సమాజ శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని సమాజ హితము కోసము సమాజంలో మహిళలకే మనం ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో మరి అటువంటి మహిళలను కించపరిచే విధంగా పోస్టు పెడితే చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఉంటారా సార్? Pawan Kalyan గారు చూస్తూ ఉంటారా? nara lokesh గారు చూస్తూ ఉంటారా? మరి ఇది ఎంతవరకు న్యాయం సార్? నిజంగా అది ఏ పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే మహిళలు కూడా మహిళలే, ఇక్కడున్నా ఎక్కడున్నా మహిళలు మహిళలు సార్.
అవును.
రాజకీయాలకు అతీతంగా మహిళలను చూడాలి. ఇందాక ఆయన చెప్పినట్టు ఒక సామాన్యుడు ఏం చెప్పాడు సార్? భారతదేశాన్ని భరతమాత అంటాము, నదులకు అన్నిటికీ పేర్లు మహిళల పేర్లే. యమునా నది, గంగా నది, కృష్ణా నది, సరస్వతి నది, గోదావరి నది, గోవును కూడా గోమాత అని.
గోమాతని గోవుని గోమాత అంటామని.
మరి సమస్త ఏదైతే మనకు జీవన ఆధారంగా మన జీవనానికి ఉపయోగపడే ప్రతి ఒక్క దానిలోనూ మనము మహిళల పేర్లు పెట్టుకొని ఉన్నాం, అమ్మలాగా చూసుకుంటాం.
మాతను చూసుకుంటాం, తల్లిని.
మరి అటువంటి మహిళలకు ఇచ్చే ప్రాధాన్యం మనము నీచాతి నీచంగా బూతులు పెడతా, అసభ్యకరంగా బూతులు పెడతా, ఉచ్చాతి నీచం మరిచి మహిళలు కూడా సైతం ఛ థూ అనే విధంగా పోస్టులు పెడితే చర్యలు తీసుకోకూడదంటే ఎంతవరకు న్యాయం సార్ ఇది? అంబటి రాంబాబు గారిని కూడా నేను ఒక సామాన్య పౌరుడుగా అడుగుతున్నాను, ఇది ఎంతవరకు న్యాయం అంబటి రాంబాబు గారు? చెప్పండి, మీరే చెప్పండి. నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో పెట్టినటువంటి పోస్టులు ఒక్కసారి మీకు చదివి వినిపిస్తే చెవులు మూసుకుంటారు మీరు.
చెవులు ఆయన ఏం మూసుకోలేండి, ఆయనకి అవన్నీ ఇష్టమే.
కర్నూలు రేంజ్ ఐజీ ఆఫీసరు ఆయన చదవడానికి నాకే అసహ్యంగా ఉందని చెప్పినటువంటి పరిస్థితి మీడియా ముందు. ఒక పోలీస్ ఆఫీసర్, హోంశాఖ మాతలైనటువంటి వంగలపూడి అనిత గారు కూడా అసలు నేను చదవలేని అలాంటి పోస్టులు కూడా అది సభ్య సమాజానికి సిగ్గుచేటు అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. ఇంతకంటే ఏం మాట్లాడతాం సార్ అంబటి రాంబాబు గారి గురించి? ఆయనే చెప్పినట్టు ఎమ్మెల్యే కాలేదు, మంత్రి కాలేదు, పని లేదు. ఇంతకన్నా నీ నియోజకవర్గంలో నీ కోసం పోరాడినటువంటి కార్యకర్తల సంక్షేమం గురించి నువ్వు ఆలోచన చేస్తే చాలా ఉత్తమం తప్ప మీ వయసు లాంటి వారు మీడియా ముందుకు వచ్చి మరిచిపోయినటువంటి సంజనా సుకన్య గారిని గుర్తుకు చేస్తూ ప్రజలకు నిరంతరం ప్రజల్లో నేను ఉన్నాను నేను ఉన్నాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నేను విన్నాను విన్నాను అనేంత విధంగా మీరు సీమరాజాను అడ్డం పెట్టుకొని చలిగాసుకునే ప్రయత్నం మీరు చేస్తున్న మాట వాస్తవమా కాదా?
సినిమాలకి రివ్యూలు రాస్తున్నాడు కదా.
ఇప్పుడు అదే కదా సార్, ఇప్పుడు సీమరాజా అనే ఒక యూట్యూబర్ గురించి మాట్లాడుతున్నాడంటే ఒక మాజీ మంత్రివర్యులు, అర్థం చేసుకోండి సార్, ఎంత పని పాట లేకుండా ఉంటే
అది కూడా వాళ్ళ పార్టీ కార్యకర్త, ఆయన అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్నాడు.
వైఎస్ఆర్సీపీ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా గురించి ఒక మాజీ మంత్రివర్యులు, ఒక సాధారణ యూట్యూబరే కదా ఆయన అంటుండేది. ఆయన ఎవరో మీరు మీ స్థాయి ఎక్కడ ఆయన స్థాయి ఎక్కడ అంటున్నారు. మరి అలాంటప్పుడు ఎందుకు మాట్లాడవలసి వస్తూ ఉంది? నిజంగా సీమరాజు అనేటువంటి వ్యక్తి బూతులు మాట్లాడుతున్నాడా, అసభ్యంగా మాట్లాడుతున్నాడా, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడా? ఎక్కడైనా అంటే ఒక ఆధారం ఉందా? లేదు. పదే పదే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో గొడ్డలు పట్టుకొని అనేది చూపిస్తున్నాడు. మరి దీన్ని ఏమంటారు సార్? కొడవలి పట్టుకొని ఉండేది. మరి అది ఎంత పెద్ద నేరం సార్ అది?
ఇదే అంబటి రాంబాబు, సుద్దపూస రాంబాబు ఒకసారి అసెంబ్లీలో చంద్రబాబు గారి మీద ఏదో తప్పుడు ఆరోపణలు చేస్తుంటే మరో తెలుగుదేశం ఎమ్మెల్యే అరగంట అరగంట అని అంటుంటే గంట కావాలి నువ్వు వస్తావా అని చెప్పి ఒక మగ వ్యక్తిని పట్టుకొని మాట్లాడాడు అంబటి రాంబాబు, ఒక మంత్రిగా.
సార్? గతంలో అదే అసెంబ్లీలో, ప్రజాదేవాలయమైనటువంటి అసెంబ్లీలో పుచ్చలపల్లి సుందరయ్య గారు, తరిమెల నాగిరెడ్డి గారు ఎలాంటి వ్యక్తులు సార్?
నాగిరెడ్డి గారు, నీలం సంజీవ్ రెడ్డి గారు.
ఎలాంటి వ్యక్తులు సార్ నేను అంటా ఉండేది? ఎంతో సమాజానికి దార్శనికత చూపించే వాళ్ళు ఆ రోజు అసెంబ్లీలో ప్రజల గురించి ఎటువంటి స్వార్థాపేక్ష లేకోకుండా కేవలం ప్రజల కోసం పాటుపడినటువంటి వ్యక్తులు మాట్లాడినటువంటి అసెంబ్లీలో ఈరోజు వస్తావా పోతావా అంటే ఏం మాట్లాడాలి సార్? నిజంగా అంబటి రాంబాబు గారు ప్రాతినిధ్యం వహించేటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారి నిశితంగా గమనించాలి సార్. ఇలాంటి వ్యక్తినా మనము అసెంబ్లీకి పంపించింది వస్తావా పోతావా, మన ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు ఆత్మగౌరవము అసెంబ్లీలో తాకట్టు పెట్టేస్తున్నాడు, నీచాతి నీచమైన భాషలు అని చెప్పేసి ఆ ప్రాంత నియోజకవర్గ ప్రజలు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాలి సార్ అంబటి రాంబాబు గారికి.
ఒక సందర్భంలో మరో సందర్భంలో మాట్లాడుతూ, నా కుటుంబంలో లేని బాధ మీకెందుకు, సంజనా సుకన్య సంగతి మా ఇంట్లో వాళ్ళు ఎవరు ప్రశ్నించరు నన్ను, మీరెందుకు మాటి మాటికి పదే పదే ప్రశ్నిస్తున్నారని అడిగాడు.
మరి నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు అందరి గురించి? మీ ఇంట్లో వాళ్ళే నిన్ను ప్రశ్నించలేదన్నప్పుడు నువ్వెందుకు అందరి గురించి బయటల గురించి మాట్లాడుతున్నావు? అంటే ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దృష్టిలో పడడానికి నిరంతరము అంటే నేను ఉన్నానని నువ్వు చెబితే జగన్మోహన్ రెడ్డి గారు నేను విన్నాను అని చెప్పేసి అంటాడనా?
జగన్మోహన్ రెడ్డి గారు అంత అమాయకుడు అనుకుంటున్నారా మీరు? ఏదో నాలుగు మాటలు వచ్చి మీడియా ముందుకు వచ్చి ఓ అని హడావిడి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని గుర్తించేసి ఆహా ఊహా అని ఇచ్చేస్తారనుకుంటున్నారా? కాదు, అయిపోయింది. ఇంకా ఆ తరం అయిపోయింది. బూతుల పర్వము, తర్వాత బూతులు మాట్లాడే వారిని అసెంబ్లీకి పంపిస్తారనుకోవడము మీ యొక్క అవివేకము. ప్రజలు ఇప్పుడు ప్రజల కోసం పాటుపడే వ్యక్తులను మాత్రమే ఎన్నుకోవాలని డిసైడ్ అయి ఉన్నారు. ఇలాంటివి ఎటువంటి పరిస్థితులు ఉపేక్షించబోరు ప్రజలు అని చెప్పేసి నేనైతే స్పష్టంగా చెప్పగలను.
ఓకే ఓకే అండి, మంచి విషయాలు చర్చించామండి. Thank you అండి.
నమస్తే అండి.